ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు లెక్కపెట్టాలంటేనే రోజులు పడతాయి. అంత హ్యూజ్ అమౌంట్ని వేలంలో దక్కించుకున్నాడు Australian pace attack Mitchell Starc. అసలు ఎనిమిదేళ్ల తర్వాత ఐపీఎల్ ఆడేవాడికి అంత డబ్బు ఎందుకనేదే ప్రతి ఒక్కరి ప్రశ్న. ఈ ఐపీఎల్ ప్రారంభానికి ముందు రెండు వేల పదిహేను వరకు ఐపీఎల్ ఆడిన స్టార్క్ తర్వాత తన దేశం కోసం ఫ్రాంచైజీ క్రికెట్నే వదిలేశాడు. ఫలితమే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్, రెండుసార్లు ఆస్ట్రేలియాకు వన్డే వరల్డ్ కప్, ఇలా అన్నిటిలోనూ ఆసీస్ విజయాల్లో కీలకంగా మారాడు స్టార్క్. తన కల నెరవేరిన తర్వాత వచ్చిన ఈ భారీ అమౌంట్తో మళ్ళీ ఐపీఎల్లో పునరాగమనం చేశాడు. అయితే సీజన్ అంతా స్టార్క్ అంతగా ఆకట్టుకుంది లేదు. తొమ్మిదేళ్ల తర్వాత ఆడుతుండడంతో పావలాకి పనికిరాని వాడికి పాతి కోట్లు పెట్టారంటూ ఫ్యాన్స్ అంతా దుమ్మెత్తిపోశారు. తొలి తొమ్మిది మ్యాచ్ల్లో కేవలం ఏడు వికెట్లే తీశాడు స్టార్క్. కానీ తర్వాత గేర్లు మార్చేశాడు. నాకౌట్ మ్యాచ్లు దగ్గరకు వస్తున్న కొద్దీ తన్ను ఎందుకు ఆస్ట్రేలియా నెత్తిన పెట్టుకుంటుందో ప్రూవ్ చేసేలా పదునైన స్వింగ్ బౌలింగ్తో బెంబేలెత్తించాడు. క్వాలిఫైర్ వన్లో హెడ్ను స్టార్క్ క్లీన్ బౌల్ చేసిన విధానం ఎవ్వరూ మర్చిపోలేరు. ఆ మ్యాచ్లో మూడు వికెట్లు సాధించిన స్టార్క్ కోల్కతాను ఫైనల్కు చేర్చడంతో పాటు మ్యాన్ ఆఫ్ the match అవార్డును అందుకున్నాడు. తిరిగి ఫైనల్లోనూ స్టార్క్ చెలరేగిపోయాడు. మూడు ఓవర్లు బౌలింగ్ చేసి పద్నాలుగు పరుగులే ఇచ్చి అభిషేక్ శర్మ, రాహుల్ త్రిపాఠీలను అవుట్ చేశాడు. ఈసారి అభిషేక్ శర్మను క్లీన్ బౌల్ చేసిన విధానం చూడాలి. అబ్బా, స్వింగ్ బౌలింగ్కి ఉండే సొగసును పరిచయం చేస్తూ కీలక మ్యాచ్లో కోల్కతాను గెలిపించి మూడో ఐపీఎల్ ట్రోఫీ కేకేఆర్ అందుకోవడంలో కీలక పాత్ర పోషించాడు. ఫైనల్లోనూ మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచి తన పాతిక కోట్ల రూపాయల దమ్మేంటో చూపించాడు mitchell starc.